హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి,
ఈరోజు వీడియోలోనండి కార్తీక మాసంలో మేము చేసుకునే పూజా విధానం అనేది ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో మీకు కొంచెం క్లియర్గా చూపిద్దాం అనుకుంటున్నాను. నాకేమనిపించింది అంటేనండి, ఈ పూజలు చేసుకునే విధానం కూడా ఒక్కో ఏరియాని బట్టి ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారేమో. అంటే వంటలు చూడండి, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటాం కదా, అలా పూజ చేసే విధానం కూడా ఏరియాని బట్టి మారిపోతూ ఉండొచ్చేమో అని నాకు అనిపించిందండి.
మేము పూజ చేసుకునే విధానాన్ని కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. అందులోనూ కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా పూజ చేయడం రాదు కదా. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు లేరనుకోండి, అలాంటి వాళ్ళకు కూడా పూజలు ఎలా చేసుకోవాలో తెలియదు కదండి. అలాంటి వాళ్ళు ఎవరైనా కానీ మన వీడియోస్ చూస్తున్నారనుకోండి, వాళ్ళకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా అని, అందుకని ఈరోజు మేము చేసుకునే విధానాన్ని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. కార్తీక మాసంలో పూజ చేసుకోవడానికి నేను ఏ టైంలో లేస్తానో మీకు తెలుసు కదండి. ఈరోజు కూడా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా నిద్ర లేచి ఇంటి చుట్టూరు శుభ్రం చేసేసుకుని కలాపు జిమ్మేసి నేను కూడా రెడీ అయిపోయి ముందు బయట ముగ్గు పెట్టేసుకున్నాను. ఇప్పుడు తులసికోట చుట్టూ కూడా ముగ్గులు పెట్టేసుకుని పువ్వులను కూడా కోసేసుకుంటున్నాను. ఇప్పుడు వెళ్ళి పూజను కూడా స్టార్ట్ చేసేయాలి. మీరు వీడియోని చూసిన తర్వాత మీకు వీడియో నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తాన్ని రెడీగా పెట్టేసుకుని ఇప్పుడు పూజను అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ముందుగా తులసి కోట ఎదురుగా పద్మ ముగ్గునైతే పెట్టేసుకోవాలండి. వరిపిండితో ముగ్గునైతే పెట్టేసుకోవాలండి. ముందుగాను తులసి కోట ఉన్న వాళ్ళందరూ కూడా తులసి కోట దగ్గరే పూజనైతే చేసుకుంటారండి. కొంతమందికి తులసి కోట ఆనమా లేదు అని కొంతమంది అయితే తులసి మొక్కను ఇంట్లో పెట్టుకోరు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు పల్లెటూరులో అయితే రోలు ఉంటుంది కదండి, రుబ్బు రోలు, వాటి దగ్గర కూడా చేసుకుంటారు కొంతమంది. ఇంకా సిటీస్లో అనుకోండి అలాంటివి ఉండవు కదా. అలాంటి వాళ్ళేమో మామూలుగా మనం మన గుమ్మం బయట అయితే శుభ్రం చేసుకుని ఎక్కడైనా పర్లేదండి, శుభ్రం చేసుకుని అక్కడైతే పద్మ ముగ్గును వేసుకుని సేమ్ ప్రాసెస్లో పూజను చేసేసుకోవచ్చు. ముందుగా పద్మ ముగ్గును వేసేసుకున్న తర్వాత మధ్యలో పసుపు, కుంకుమ, అక్షింతలు మూడింటిని కూడా వేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఇంట్లో తమలపాకులు ఉన్నాయనుకోండి, తమలపాకులు వేసుకోవచ్చు, లేదంటే మందార ఆకులు వేసుకోవచ్చు. ఇంకానండి ఇప్పుడు చిక్కుడు పాదుల సీజన్ కాబట్టి చిక్కుడాకులు ఉంటాయి కదండి ఎవరింటి దగ్గర వాళ్ళకి. మాకైతే పల్లెటూరులో ప్రతి ఇంటికి కూడా చిక్కుడు పాదు ఉంటుంది. మేము ఎప్పుడు కూడా చిక్కుడు ఆకులనే పెడతామండి.
ఇప్పుడు ముందుగా రెండు చిక్కుడాకులను పెట్టుకుని రెండు ఆకుల్లో రెండు పసుపు ముద్దలు అయితే చేసి పెట్టుకుంటున్నానండి. ముందుగా చేసుకున్న పసుపు ముద్దనేమో వినాయకునిగా, రెండవగా చేసుకున్న పసుపు ముద్దనేమో కార్తీక దామోదరుడిగా పూజించాలి, అంటే శివుడు అండి, శివునిగా పూజించాలి.
కార్తీక మాసం అంటే మనం శివుడినే పూజిస్తాం కదండి. ముందుగా వినాయకుడిని పూజించాలి, తర్వాత కార్తీక దామోదరుడికి పూజ చేసుకోవాలి. ముందుగా వినాయకునికి, తర్వాత కార్తీక దామోదరుడికి ఇద్దరికి కూడా కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు పూజను స్టార్ట్ చేసుకోవాలండి. పూజను మొదలుపెట్టే ముందుగా మనం పూజ కోసం సిద్ధంగా ఉంచుకున్న సామాగ్రి పైన ఇంకా మన పైన అక్కడున్న వస్తువులన్నిటిపైన కూడా నీళ్లు చిమ్మేసి అప్పుడు పూజను అయితే స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా దీపారాధన చేసేసుకుంటున్నానండి. దీపారాధన చేసుకున్న వెంటనే కొన్ని అక్షింతలు అయితే దీపారాధన పక్కన అయితే వేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత ముందుగా మూడు సార్లు ఉదకాన్ని కూడా తాగాలి. మనం ఏ పూజను చేసుకున్నా కానీ ముందుగా వినాయకునికే పూజ చేసుకుంటాం కదండి. ఇక్కడ కూడా అంతేనండి, ముందుగా వినాయకునికే పూజ చేసుకోవాలి. ఈ పూజను మొదలుపెట్టే ముందుగానే వినాయకుని ఎదురుగా ఒక ఒత్తునైతే వెలిగించుకోవాలండి. దీనిని మోహిని ఒత్తు అంటారు.
ఒత్తుని వెలిగించేసుకున్న తర్వాత ముందుగా వినాయకునికి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు, ఇంకా దూది వస్త్రం, గంధం ఇవన్నీ వేసేసుకుని ముందుగా పూజనైతే చేసేసుకోవాలి. తర్వాత అగరవత్తులను కూడా వెలిగించి అవి కూడా చూపించేసిన తర్వాత వినాయకునికి నైవేద్యం కూడా పెట్టేసుకోవాలి. వినాయకునికి నైవేద్యంగా ఈరోజు మేము బెల్లం ఇంకా దానిమ్మకాయ ఈ రెండు కూడా నైవేద్యంగా పెట్టేసుకున్నాము. ఇక్కడతో వినాయకుని పూజ అయితే కంప్లీట్ అయిందండి.
ముందుగా వినాయకునికి ఎలా అయితే పూజ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో కార్తీక దామోదరుడికి కూడా పూజ చేసేసుకోవాలి. ముందుగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, గంధం, దూది వస్త్రం ఇవన్నీ కూడా వేసేసుకుని ముందుగా కార్తీక దామోదరుడికి పూజ చేసేసుకోవాలి. తర్వాత అగరబత్తి కూడా చూపించేసుకుని నైవేద్యం కూడా పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా నైవేద్యంగా బెల్లం ఇంకా ఒక ఫ్రూటు, కొబ్బరికాయ వీటినైతే నైవేద్యంగా సమర్పించుకుంటున్నాము. నైవేద్యంగా ఇవే పెట్టాలి అనేమీ లేదండి. ఇంట్లో అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు కూడా పెట్టుకోవచ్చు. మా దగ్గర లేవనేసి అరటిపళ్ళు పెట్టలేదు. అరటిపళ్ళు కూడా లేవనుకోండి, ఓన్లీ బెల్లం ఒకటే నైవేద్యంగా పెట్టుకున్నా ఏం పర్లేదండి. వినాయకునికైతే బెల్లమే ఇష్టం అంటారు కదా, బెల్లం ఒకటే పెట్టుకుని మనం పూజను చేసేసుకున్నా సరిపోతుందండి. ఇంతటితో వినాయకునికి, కార్తీక దామోదరుడికి ఇద్దరికి కూడా పూజలు చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు
ఇప్పుడు పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదండి. హారతి కూడా ఇచ్చేస్తున్నాను. హారతిని ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఒత్తుల్ని కూడా వెలిగించేసుకోవాలి.
ఎన్ని ఒత్తుల్ని వెలిగించుకోవచ్చు అని అంటేనండి, రెండైనా వెలిగించుకోవచ్చు, నాలుగైనా వెలిగించుకోవచ్చు, అంతకంటే ఎక్కువ ఒత్తులైనా వెలిగించుకోవచ్చండి. అది మన ఇష్టం అండి. మా అమ్మమ్మ ఏమో రెండు ఒత్తులు వెలిగించుకుంటారండి, నన్నేమో నాలుగు ఒత్తులు వెలిగించుకోమంటారు. అది మన ఇష్టం అండి, ఎన్నైనా వెలిగించుకోవచ్చు.
ఒత్తుల్ని ఉసిరికాయ మీద వెలిగించుకోవచ్చండి, లేదంటే అరటి డొప్పల మీద కూడా వెలిగించుకోవచ్చు. ఈ రెండు అందుబాటులో లేవనుకోండి, చిక్కుడాకుల్లో కూడా ఒత్తుల్ని వెలిగించుకుని వదులుకోవచ్చండి. ఒత్తుల్ని ముందుగా దేవునికి చూపించేసి తర్వాత పైన నక్షత్రాలకు కూడా చూపించేసి ఇప్పుడైతే ఒత్తుల్ని వదులుకోవాలండి.
మనకి దగ్గరలో చెరువు కానీ లేదంటే కాలువ కానీ ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి పూజ చేసుకుని ఒత్తుల్ని కాలువలో కానీ చెరువులో కానీ వదులుకుంటారు. కానీ మనం పూజను ఇంటి దగ్గరే చేసుకున్నాం కాబట్టి ఒక బకెట్లో కానీ లేదంటే ఒక చిన్న పాత్రలో కానీ నీళ్లు పట్టుకుని ఆ నీటిలో వదులుకోవచ్చండి. ఊరిలో చెరువు ఉంది కానండి, చాలా రోజుల నుంచి ఇంటి దగ్గరే చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇంక ఇంటి దగ్గరే చేసేసుకుంటున్నాము. నేను పూజ చేసుకుంటున్నప్పుడే అమ్మమ్మ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు అమ్మమ్మ ఒత్తులు కూడా వదిలేసుకున్న తర్వాత తులసి కోటకి మనం రోజు ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా ఇప్పుడు తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకుంటున్నాము. నాకు కూడా పూజల గురించి జీరో నాలెడ్జ్ అండి, అసలు ఏమీ తెలీదు. మ్యారేజ్ అవ్వకముందు అసలు తెలియదండి. అయిన తర్వాత కూడా పిల్లలు చిన్నపిల్లప్పుడు ఇలా తెల్లవారుజామున లేచి చేయడానికి కూడా కుదరదు కదండి. అప్పుడు కూడా నేను ఏమీ చేసుకునేదాన్ని కాదు, మా అమ్మమ్మ చేసుకునేవారు కానీ నేనైతే అసలు ఏమీ చేసుకునేదాన్ని కాదండి. తర్వాత తర్వాత ఎప్పుడన్నా ఒకసారి చేసుకోవడం అలా జరుగుతూ ఉంది. మా తాతయ్య అమ్మమ్మ వీళ్ళిద్దరూ ఎక్కువగా పూజలు చేస్తారు కాబట్టి అండి, వాళ్ళు మెయిన్గా ముందుండి పూజ చేస్తుంటే వెనకాలండి చూడడమే తప్ప, పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం కూడా తెలుసుకోవాలి కదండి. ఇంకా అలా చూస్తూ ఉన్నామంటే మనకి కూడా ఏమీ రావు కదా అని ఈ మధ్యనే కొంచెం కొంచెం నేర్చుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు అయితే కనుక వెనకాలండి వాళ్ళు చేసింది చూసి వాళ్ళు చెప్పినట్టు చేయడమే తప్ప నాకు కూడా అంతగా ఏమీ రాదండి.
పూజను చేసేసుకున్న తర్వాత తులసి కోట చుట్టూ ప్రదక్షిణ కూడా చేసేసుకుంటున్నాము.
ఇలా మేమైతే పూజను చేసుకుంటామండి. మేము చేసుకునే పూజా విధానాన్ని అయితే మీకు చూపించానండి. తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తుంటే మాత్రం నన్ను క్షమించాలి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో సూర్యభగవానుడికి అర్ఘ్యం చూపించి వదలాలండి. అంటే చేతిలో నీళ్లు వేసుకుని కొన్ని అక్షింతలు పువ్వులు కూడా వేసుకుని సూర్యభగవానుడికి చూపించి అలా కిందకు వదిలేయాలి.
పూజను చేసేసుకున్న తర్వాత మర్చిపోకుండా చేయవలసిన పని ఏంటంటేనండి, మనం పూజ చేసుకున్నప్పుడు వినాయకుని దగ్గర ఇంకా కార్తీక దామోదరుడి దగ్గర మనం పూజ చేసుకున్నప్పుడు వేసిన అక్షింతలు పువ్వులు రెండింటిని కూడా మర్చిపోకుండా తీసుకోవాలండి. ఇంకా తులసికోట దగ్గర ఇలా పూజను చేసేసుకున్న తర్వాత చివరిగా వినాయకుడిని కార్తీక దామోదరుని ఇద్దరిని కూడా మూడు సార్లు కదిపేసి నీళ్ళలో కలిపేసుకోవాలి.
ఇంతటితో బయట పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. దీపారాధన అలా వెలుగుతూ ఉంటుంది కదా, బయట ఏమో ఎక్కువగా గాలి వేసేస్తుందండి. అందుకని నేను ఏం చేస్తానంటే ఈ దీపారాధన వెలుగుతుండగా తీసుకువెళ్ళి లోపల దేవుని మందిరంలో పెట్టేసుకుంటాము. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు పూజ అయితే చేసేసుకుంటున్నాము. ఇలా కార్తీక మాసంలో తెల్లవారుజామున నాలుగింటికే నిద్ర లేచండి. మా పూజ అనేది సిక్స్ అయ్యేసరికల్లా ఇలా కంప్లీట్ అవుతుందండి. ఇంకెప్పుడు చేసుకున్నా కానీ సేమ్ ప్రాసెస్లో ఇలాగే చేసుకుంటాము. ఈరోజు ఈ వీడియోలో మేము చేసుకునే పూజా విధానం అనేది మీకు చూపించానండి. ఈరోజు ఇక మార్నింగ్ చేసిన వంటలేమీ చూపించలేదండి. పిల్లల లంచ్ బాక్స్లోకి వాళ్ళకి క్యారెట్ రైస్ చేసి స్కూల్కి అయితే పంపేశాను. ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము గులాబీ పువ్వులు అయితే వండుతున్నామండి. ఈరోజు పిల్లల స్నాక్స్ బాక్స్లోకి వేయడానికి స్నాక్స్ అయితే అన్నీ అయిపోయినాయండి. ఇదివరకు అమ్మ వండిన జంతికలు ఇంకా పల్లీల అచ్చు అలాంటివి వేసి ఇచ్చింది, అవన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడు ఈ మధ్యన ఫ్రూట్సే పెడుతున్నాను తప్ప ఇంకేమీ లేవండి. ఈరోజు గులాబీ పువ్వులు వండుదామని ఈ పని అయితే స్టార్ట్ చేశాము.
బయట అమ్మే స్నాక్స్ని కొని పిల్లలకి పెట్టడం చాలా తక్కువ అండి. నేను అసలు ఎప్పుడో కానీ పెట్టను. ఎప్పుడన్నా వీలు కానప్పుడు మాత్రమే బయట కొంటాం తప్ప, లేదంటే కనుక ఎక్కువగా ఇంట్లోనే వండేసుకుంటాము. ఈరోజు గులాబీ పువ్వులు వండడానికి పిండిని ఎలా కలుపుతున్నామో అది కూడా చూపిస్తానండి. ఈరోజు తీపి గులాబీ పువ్వులు వండుతున్నామండి. తీపి గులాబీ పువ్వులు వండుతున్నామంటే ఖచ్చితంగా మైదా పిండితోనే వండుకోవాలి. ఒక గ్లాస్ మైదా పిండిని వేసుకుంటే ఒక గ్లాస్ వరి పిండి అండి, బియ్య పిండిని వేసుకుంటున్నాము. మళ్ళీ అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు పంచదారని వేసుకోవాలి. తీపి గులాబీ పువ్వులు వండుకుంటున్నామంటే మైదా పిండినే వాడాలండి. ఒక గ్లాస్ మైదా పిండిని వేసుకుంటే ఒక గ్లాస్ వరి పిండిని వేసుకోవాలి. ముప్పావు గ్లాస్ వరకు పంచదారని వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా అలానే మరీ లూజ్గా కాకుండా చూసుకుని సమానంగా కలుపుకోవాలి. తీపి గులాబీ పువ్వులు పిల్లలకి బాగా నచ్చుతాయండి. కారంతో వండినవేమో పెద్దవాళ్ళకి నచ్చుతాయి, ఇలా పంచదార వేసి వండినవి ఏమో పిల్లలకి బాగా నచ్చుతాయండి. తీపి గులాబీ పువ్వులు వండితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. కాకపోతే మైదా పిండిని ఎక్కువగా పెట్టకూడదు అనేసి ఈ గులాబీ పువ్వులు అయితే వండడం మానేసామండి ఈ మధ్యన. అంటే ఇవి మాత్రం మైదా పిండితోనే బాగా వస్తాయి. మరి గోధుమ పిండితో ఎలా వస్తాయో ఎప్పుడు ట్రై చేయలేదండి. మీకు తెలిస్తే నాకు కూడా చెప్పండి. పిండిని అయితే కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ అసలు ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా పిండిని అయితే రెడీ చేసుకోవాలి. పంచదార మొత్తం కరిగేంత వరకు ఇంకాసేపు అయితే పిండిని పక్కన పెట్టేసుకుంటాను. గులాబీ పువ్వులు వేసుకునేటప్పుడు అండి ఒకే ఒక టిప్ని కరెక్ట్గా పాటించామనుకోండి, గులాబీ పువ్వులన్నీ కూడా పాడవకుండా బాగా వస్తాయి. డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకున్నప్పుడు ఆ ఆయిల్లో గులాబీ పువ్వులు వేసుకునే గుత్తినండి అలా పెట్టేసి ఉంచాలి. అది బాగా వేడైన తర్వాత పిండిలో ముంచితేనే ఆ గులాబీ పువ్వులు అనేవి కరెక్ట్గా వస్తాయండి. గులాబీ పువ్వులు వేసుకునే ఆ గుత్తి వేడవ్వకుండా పిండిలో పెట్టేసామనుకోండి, పిండి అసలు దానికి అంటుకోదండి, అసలు పువ్వులు మొత్తం పాడైపోతాయి. గులాబీ పువ్వులు వేసుకునే ఆ గుత్తిని నూనెలో బాగా వేడి చేసుకున్న తర్వాత అప్పుడు పిండిలో ముంచి మళ్ళీ అప్పుడు తీసుకువెళ్ళి మనం నూనెలో వేసుకున్నాం అనుకోండి, చూసారు కదండి ఎంత బాగా వస్తున్నాయో. గులాబీ పువ్వులు వేసుకునే దానిని నూనెలో వేడవకుండా పిండిలో ముంచేసామనుకోండి, పిండి అసలు దానికి అంటుకోదు. అప్పుడు గులాబీ పువ్వులు అయితే కరెక్ట్గా రావండి. బాగా వేడైన తర్వాత పిండిలో ముంచి తర్వాత మనం నూనెలో పెట్టేసిన తర్వాత ఒక్కొక్కసారి అయితే దానికి అదే విడిపోతుందండి. విడలేదంటే కనుక ఏదన్నా ఒక గరిటెనిచ్చుకుని అలా కొట్టామనుకోండి నూనెలో విడిపోతుంది. బాగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోకుండా గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలండి. బయటకు తీసేసుకున్న తర్వాత కూడా అవి కలర్ వచ్చేస్తాయి గులాబీ పువ్వులు. అందుకని లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చిన వెంటనే తీసేసుకున్నాం అనుకోండి, బయటకు వచ్చిన తర్వాత ఇంకా రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి.
నేనేమో గులాబీ పువ్వుల్ని పిండిలో ముంచి నూనెలో వేస్తుంటే మా అమ్మమ్మేమో ఎప్పటికప్పుడు వేగిన వాటిని పక్కకు తీసేస్తున్నారు. ఎక్కువ పిండిని కూడా ఏమీ కలపలేదండి, తక్కువగానే కలిపాము. ఎక్కువగా వండినా కానీ ఒకే రకం తినేసరికండి వాళ్ళకి కూడా బోర్ కొట్టేస్తుంది. సరే రెండు రోజులు పోయిన తర్వాత ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఏదన్నా వండుదాంలే అని కొంచెం తక్కువగానే వండామండి. అందులోనూ ఇవి మైదా పిండితో ఒకటి వండుతున్నాం కదా, ఎక్కువ మంచిది కాదులే అని తక్కువగానే వండాము. ఇదిగోండి ఫైనల్గా ఇన్ని గులాబీ పువ్వులు అయితే వచ్చేసాయి. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా బాగుంది, చూడడానికి కూడా బాగా వచ్చాయి. ఒక గ్లాస్ మైదా పిండికి ఒక గ్లాస్ వరిపిండి, ముప్పావు గ్లాసు పంచదార, కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకుంటే ఇదిగోండి గులాబీ పువ్వులు అయితే ఇలా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి, పిల్లలకి కూడా బాగా నచ్చాయి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక బకెట్లోకి అయితే చదిరేసుకుంటున్నాను. ఈరోజు మా ఊరిలో కలిస పూజ జరుగుతుందండి. స్వాములందరూ కూడా కలిసాలు ఎత్తుకుని ఊరంతా ఊరేగుతున్నారు. వెనకాలేమో గుర్రపు బండి మీద అయ్యప్ప స్వామిని కూడా ఊరేగిస్తున్నారు. ఇలా గుర్రపు బండి మీద అయ్యప్ప స్వామిని ఊరేగించారండి. సాయంత్రం చాలా బాగా జరిగిందండి కలిసి పూజ అయితే. ఇక ఎంత బాగా జరిగిందంటే అసలు మా చుట్టుపక్క ఊళ్ళో అసలు ఎక్కడ కూడా జరుగుండదండి, అంత బాగా జరిగింది కలిసి పూజ. ఎవరు చూసి ఉండరండి, అంత బాగా జరిగింది. ఎంత బాగా చేస్తారు అని అనుకుంటేనండి ముందుకు ముందు వెళ్ళి ముందు కూర్చుని మొత్తం వీడియో అంతా తీసుకునేదాన్ని. అసలు కాసేపు కూర్చుని వచ్చేద్దాంలే అనేసి వెళ్ళామండి. మొబైల్ ఛార్జింగ్ కూడా లేదు. కాసేపు వీడియో తీసేసరికి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. నేను ఎంతవరకు వీడియో తీసానో దానినైతే ఒక చిన్న వీడియో తీసి సెపరేట్గా వీడియో పెడదాం అనుకుంటున్నానండి. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి ఇంక ఈ వీడియోలో ఏమీ చూపించట్లేదండి. కలిసి పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి.
ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.